ఇదిగోండి, ఇది ఒక మోడలు. చక్కగా ఇదిగో ఈ మూత కట్ చేసి చేస్తున్నాను కదా, ఇది ఒక మోడలు, స్టార్ పువ్వులాగా ఫ్లవర్ మోడల్ ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. మీకు ఏ మోడల్ నచ్చింది? మన ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా ఇలా చేసుకోవచ్చు ఈజీగా. బాగుంది కదా. దీంతో కూడా పని లేదు, ఇది బయట పెట్టాను కానీ ఇది అవసరం లేదు దీనికి. జస్ట్ ఇవన్నీ అవసరం అంతే, ఈ రంగులు, ఉలను అంతే, సింపుల్. నేనైతే వీటితోనే చేస్తున్నానండి. పెద్దగా ఖర్చు లేని పని, ఇంట్లో ఉన్న వాటితో చక్కగా చేసేసుకోవచ్చు. మిగిలిపోయిన పెయింట్లు అవన్నీ ఉంటాయి కదా, అలాంటిదే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకోటి కూడా తయారు చేశాను, అది కూడా చూపిస్తాను. మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగో ఇంకా చేస్తూనే ఉన్నాను, ఇంకా రెడీ చేస్తూనే ఉన్నాను. ఇలా చూపిస్తా ఉన్నాను ఇప్పుడు. ఇదిగో ఒక పూస, ఒక చేత్తో కెమెరా తీసుకుంటూ ఉండాలంటే <laughs> కనిపించదు అందుకని. ఇదిగో ఈ రెండు వేసి చక్కగా దీనికి పెట్టేసి ఇప్పుడు గుచ్చేస్తాను అదనమాట. ఇలా రెడీ అవుతూ ఉంది చక్కగా. మొత్తం అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. మీకు ఇంకా అర్థం కాలేదంటే ఒక ఇది ఇది కట్ చేసి కూడా చూపిస్తా తర్వాత మీకు. సింపుల్, ఇది పెన్నుతో డ్రా చేసుకొని చక్కగా పెన్నుతో గీసుకుంటే ఈజీగా ఉందండి, గీయటానికి కూడా వస్తుందన్నమాట. మనకే మోడల్ కావాలో అంటే ఫ్లవర్ లాగా, స్టార్ లాగా, ఇంకా మీకు ఏదన్నా డిజైన్ కావాలనుకుంటే ఇలా పెన్నుతో గీసుకొని చక్కగా చిన్న కత్తిర ఒకటి తీసుకొని కట్ చేసేసుకోండి నీట్గా. సింపుల్ అనమాట, ఈజీగా వస్తుంది, మెత్తగా కూడా ఉందనమాట. ఈ ప్లాస్టిక్ ఏమో పెద్ద గట్టిగా కూడా లేదండి, పిల్లలు కూడా చేసుకోవచ్చు ఈజీగా. అలా మన ఇంట్లో మిగిలిపోయిన కలర్లు కానీ ఇలా ఉంటాయి కదా, ఈ గంటలు ఇవన్నీ నేను చీరల కోసం తెచ్చుకున్నాను, అవన్నీతో ఇవ ఇలా చేస్తున్నాను. నచ్చిందా మీకు? అదనమాట. చిన్న చిన్న ఐడియాస్తో చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇది ఎండలో ఉన్న అంటే వర్షానికి తడిచిన ఏం కాదు, అంటే ప్లాస్టికే కదా, ఏమవుతుంది వెలిసిపోవడాలంటే అలాంటివి ఏమి ఉండవు కదా, బరువుగా కూడా ఉండదు. సింపుల్గా ఒక ఒక మేకుకు తగిలించుకున్న చక్కగా హ్యాపీగా బాగుంటుందన్నమాట. ఓకేనా? మీకు నచ్చింది ఐడియా? ఇంకా తయారు చేద్దాం. తయారు చేసిన తర్వాత మొత్తం మీద మీకు నేను చూపిస్తాను. ఓకేనా? అదనమాట సంగతి. ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను చేస్తూ మీకు చూపిస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి, నేనైతే ఈ వాటర్ can మూతలు ఉంటాయి కదా, దాంతో ఇలా తయారు చేస్తూ ఉన్నాను అనమాట. అది ఎలా అంటే, ఇదిగో ఈ మూత తీసుకొని చక్కగా పెన్నుతో డ్రాయింగ్ చేసుకొని డ్రా ఇలా గీసేసుకొని చక్కగా గీసిన తర్వాత కట్ చేసుకున్నానండి. చిన్న కత్తిర ఒకటి తీసుకొని కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ముగ్గులు వేసిన తర్వాత పెయింట్ డబ్బాలు ఉంటాయి కదా, అలా ఇదిగో పెయింట్ అయితే వేసేసుకున్నాను. ఆరిన తర్వాత చక్కగా మన చీరలకి, నా చీరల కోసం అని ఇవన్నీ తెచ్చుకున్నాను, గంటలు అవన్నీ. దాంతో ఇలా రెడీ చేస్తున్న హ్యాంగ్ అనమాట ఇది. ఇదొకటి, ఇదొక మోడల్ అయితే, ఇదొకటైతే ఇదిగో ఇదొకటి పువ్వు మోడల్ కూడా ఒకటి రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఉలను ఎప్పటివో ఈ ఉలన్స్ అన్నీ కూడా ఏది వేస్ట్ చేయను నేను. ఇలా రా అంటే వెరైటీ వెరైటీగా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. నాకు ఇంట్రెస్ట్ అది యాక్టివిటీస్. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా సెలవులకి, ఇలాంటివన్నీ మన ఇంట్లో లేడీస్ వాడినవన్నీ ఉంటాయి కదా, అలా పక్కన పెట్టేసినవన్నీ తెచ్చి ముందు పెట్టేయండి అబ్బా పిల్లలకి చక్కగా ముందు పెట్టి మీకు మీకు ఏం చేయాలనిపిస్తుంది వీటితో, మీకు ఏ ఐడియా ఉంది, మీ ఐడియాస్ కూడా మాకు మాకు మీ ఐడియాస్ కూడా చూడాలనిపిస్తుంది అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా కొత్త కొత్త ఐడియాస్తో వాళ్ళు కూడా ఎలా ప్రిపేర్ చేస్తారో మనం చూడొచ్చు అనమాట. అలాంటివి పిల్లలకి ఇష్టంగా ఉంటుందన్నమాట, నచ్చుతుంది, చేయాలి అన్న ఆతృతతో చేయటానికి ట్రై చేస్తారు, చేస్తారు కూడా. అలా వాళ్ళ సొంత ఐడియాలతో మనం చెప్పకుండా చేసినప్పుడు వాళ్ళ ప్రతిభ, వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ ఇలా టైం వేస్ట్ కాకుండా చక్కగా చేసుకొని వాళ్ళ ప్రతిభ బయట పెట్టడానికి అయితే వీలవుతుందన్నమాట. నేనైతే ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక అదే ఇవన్నీ అయిపోయిన తర్వాత హ్యాంగింగ్స్ రెడీ అయినాక చూపిస్తాను మీకు, ఓకేనా? ఏమేం కావాలో చూపించాను కదా, ఇప్పుడైతే ఇవన్నమాట. ఇంట్లో మిగిలిపోయినాయి ఇవన్నీ కలర్లు, ఉలను, ఇదిగో ఇది డబ్బా మూత, ఇవన్నీ చీరలకు తెచ్చుకున్న హ్యాంగింగ్స్, గంటలు అవన్నీ ఉంటాయి కదా, ఇంట్లో పెయింట్ వేసుకున్న బ్రష్లు అవన్నీ మళ్ళీ మొత్తం రెడీ అయినాక చూపిద్దాం. ఇదంతా చూసేద్దామా, ఓకేనా? ఇదంతా రెడీ చేస్తాను మరి.
వాటర్ బాటిల్ ఉంది కదా, దీనికి మూత వస్తుంది కదా క్యాప్, ఇది ఇదే అనమాట మా మమ్మీ తయారు చేశారనమాట. చూసాం కదా ఆల్రెడీ మనం నిన్న ఒక బ్లాగ్లో. ఇదిగోండి ఇవే ఆ వాటర్ క్యాప్స్ అన్నీ ఇలా ఒకటేమో పువ్వు మోడల్, ఒకటేమో స్టార్ మోడల్ వేసి ఇలా ఇంట్లో శారీ కుర్చీలకి మనం డెకరేషన్ చేసుకుంటాం కదా, అవన్నీ కలిపి ఇలా చేశారనమాట. ఇదిగోండి ఇక్కడ వరకు ఇలా చేసి ఇలా వాల్కి పెట్టేశారనమాట మమ్మీ. చూసారా? ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తుందో మమ్మీ చూద్దాం దీంతో. అమ్మ ఈరోజు ఏం తయారు చేస్తున్నావు?
అదే మూతతో సేమ్ డిజైన్ వేరే అనమాట.
ఓకే
ఇదిగో ఇవైతే గీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కట్ చేయాలి నేను, ఇలా పువ్వులాగా షేపు అంటే కట్ చేశాను కానీ అది వేరేలాగా, ఇది కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఆలోచన.
ఓకే
నిన్న తయారు చేశాను కదా, అవి కింద బాల్కనీలో కట్టేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే కొంచెం ఏమో అవి అక్కడ కట్టాలనిపిస్తుంది. మళ్ళీ ఇవి మన చిన్న తోటలో చెట్టు ఉంది కదా, పెద్ద చెట్టుకి, దాన్ని కడదామని. చూసావా ఎన్ని మూతలు ఉన్నాయో, ఇన్ని వేస్ట్ చేసుకోవాలి కదా మళ్ళీ మనం, ఎందుకు వేస్ట్? పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎండాకాలం కదా, చక్క తేలిగ్గా ఉన్నాయి, మంచిగా ఈజీగా వస్తుంది ప్లాస్టిక్ కూడా కట్ చేయడానికి. నచ్చిందా డిజైన్ మొత్తం రెడీ నాకు చూపిస్తా, ఇది ఎలా గీసుకుంటున్నానో చూపిస్తాను మీకు. అంటే పిల్లలు చూస్తే పనికి వస్తుంది, పెద్దవాళ్ళకు కూడా ఏంటంటే ఇదిగో ఇట్లా అడ్డంగా ఒక గీత, నిలువుగా ఒక గీత గీసాను, కనిపిస్తుందా మీకు?
ఇది ఇలా ఆ గీత దగ్గర నుంచి ఇలా పెట్టేయండి. ఈజీ ప్రాసెస్, రాని వాళ్ళకైనా వస్తుంది, పిల్లలకైనా వస్తుంది చక్కగా అనమాట. ఇలా పెట్టుకుని చక్కగా గీసుకొని ఒకటైతే కట్ చేసి చూపిస్తా ఇప్పుడు మీకు. కట్ గీసిన తర్వాత పెయింట్ కూడా వేసేటప్పుడు చూపిస్తా. మంచిగా ప్రాసెస్ ఏంటంటే బాగుంటుంది, అంటే కొంచెం
అంటే ఇదే డిజైన్ అని లేదు, ఎవరి ఇంట్రెస్ట్ తోటి ఎవరి ఓన్ ఐడియాస్ తోటి ఓన్గా డిజైన్స్ చేసుకోవచ్చు.
లేదు మీ చేసుకోవచ్చు.
కాకపోతే అక్కడ ఏంటంటే మమ్మీ నిన్న అమ్మవారి ఫేస్ ఒకటి ఉంటుంది కదా, మామూలుగా మనకి పూజా స్టోర్ రూమ్లో దొరుకుతుంది, అవి తీసుకొచ్చారనమాట. సో అమ్మవారి బొమ్మ పెట్టి ఇవి పైన లిటిల్ గార్డెన్లో చిన్న గార్డెన్లో వేద్దాం అనుకుంటున్నారు. అందుకని పువ్వులు అయితే బాగుంటుందని ఫ్లవర్స్ వేస్తున్నారు.
ఎస్, నాకు అందులో పువ్వులు ఇష్టం, మీకు తెలిసిన విషయమే కదా. ఇదిగోండి ఇట్లా గీసాను కదా, ఇప్పుడు మీ కళ్ళ ముందే గీసాను కదా. దీన్ని ఏం చేస్తారంటే ఇట్లా నాలుగు వైపులా కట్ చేసుకోండి ఫస్ట్. తే అది ఏమంటారు దీన్ని, మెత్తగా ఉంది ప్లాస్టిక్ కూడా ఈజీగా కట్ అవుతుంది అంతే, చాలా బాగుంది అంతే. ఇదిగో ఇట్లా కట్ చేశారు కదా ఇప్పుడు అంతే. ఈ డిజైన్ అమ్మటి కట్ చేసుకుంటా వెళ్ళిపోండి అంతే, ఏం లేదు సింపుల్గా.
ఎక్స్ట్రాస్ తీసేయాలి.
ఈ డిజైన్ అమ్మటి కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే పువ్వు పువ్వులాగా రెడీ అవుతుంది. తర్వాత పెయింట్ మీ కలరు మీ ఇష్టం కలరు. నాకైతే ఇంట్లో ఉంది కదా, వేస్ట్ చేయటం ఎందుకు, అది ఎలాగో ఎండిపోయిద్ది డబ్బాలు, ఇంకా సరే వేసేద్దాంలే అని చెప్పి వేస్తున్నాను, మళ్ళీ కొనకరావడం ఎందుకులే అని చెప్పి. కలర్లు కూడా బాగున్నాయి, రెడ్ అను ఎల్లో, ఎందుకంటే మంచి కలర్లు కదా అవి, అందుకని ఇంక సరే అట్రాక్టివ్గా ఉంటాయి కొంచెం మన
ఎల్లో చూడ్డానికి కూడా అట్రాక్టివ్గా ఉంటాయి, కలర్ఫుల్గా కూడా ఉంటాయి.
కలర్ఫుల్గాను. మనకేంటంటే గడపలకు కూడా ఏంటంటే ఎల్లో రెడ్ అలా వేస్తాం కాబట్టి హ్యాపీగా మనకి బాగుంటుంది. నాకు ఇష్టం కాబట్టి. మీకు నచ్చకపోతే వేరే వేరే కలర్లు తెప్పించుకోవడానికి ట్రై చేయండి, తెప్పించుకోండి, వేసుకోండి. కట్ చేయటం పెన్నుతో గీసుకోవడం మాత్రం ఇలా సింపుల్గా. చూసారా ప్లాస్టిక్ ఎంత మెత్తగా కట్ అవుతుంది అంటే తేలిగ్గా ఈజీగా కూడా ఉంది, హ్యాపీగా చేసుకోవచ్చు ఇలా. చూసారా ఇదిగో పువ్వు రెడీ అయిపోయింది హాయిగా. మీకు ఇంకా మోడల్ అది ఏమంటారు సరిగ్గా రాకపోతే కొంచెం ఇలా తీసుకోండి సింపుల్గా.
ఇంకా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే తీసి కట్ చేసుకోవచ్చు. బట్ పిల్లలు చేసేటప్పుడు సిజర్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి కేర్ఫుల్గా చేసుకోండి.
పెద్ద ఇదేం లేదు లేదు నాకు తెలిసి, ఇంకా చాలా తేలిగ్గానే ఉంది. దీనికి ఏం చేద్దామంటే మనం మా కలర్ వేసుకుందాం. ఇక్కడ ఎల్లో వేయాలా, ఇక్కడ రెడ్ వేయాలా, ఇక్కడ ఏం వేయాలనేది మనం నిర్ణయించుకోవాలి. ఇక్కడ ఎల్లో వేస్తే ఇక్కడ రెడ్, ఇక్కడ రెడ్ వేస్తే ఇక్కడ ఎల్లో వేసుకుంటే ఒక పువ్వులా తయారవుతుంది సింపుల్గా. ఏమో ఈరోజు నాకు ఇలా చేయాలనిపించింది, పువ్వుల్లాగా పైన పెద్ద చెట్టు కడితే అందంగా ఉంటుంది అని చెప్పి నిర్ణయించుకొని ఇది రెడీ చేస్తున్నాను. ఇదిగో ఇదంతా మళ్ళీ కలర్ వేసేటప్పుడు కూడా చూపిస్తాను నేను. వీలైతే ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి అబ్బా మీరు. ఇప్పుడు మా అమ్మాయి నిన్న వేశాను కదా, అవి చూపించినానా ఇక్కడ కింద బండల మీద పెట్టి అందరికీ ఒక ఐడియా వస్తే చేసుకుంటారు కదా పాపం. ఇలాంటి వేస్ట్ చేయకుండా వేస్ట్ మెటీరియల్తో చక్కగా పిల్లలే కాదు పెద్దోళ్ళే కాదు హ్యాపీగా మన ఇంట్లో డెకరేటివ్గా ఐటమ్స్ ఎలా రెడీ చేసుకోవాలనేది ఈజీగా నాకు వచ్చిన సొంత ఐడియా ఇది. నేను ఎక్కడ చూడలేదండి యూట్యూబ్లో కూడా ఇలాంటివన్నీ. నేను ఇవన్నీ పడేయాలి మూతలు, ఎందుకు మనకి వాటర్ బాటిల్స్కి బోల్డ్ వస్తాయి రోజు అని చెప్పి ఇలా చేస్తున్నాను. భలే ఉంది అయితే, నా భలే హ్యాపీగా అనిపిస్తుంది, రోజు చేయాలనిపిస్తుంది. అయిపోయింది దాకా మాత్రం చేస్తా, ఇంకా ఎక్కడ ఉన్నాయి కొన్ని. అంతేనండి, నాకు రెండు దండలు కావాలి. ఆల్రెడీ రెండు దండలు, మూడు నిన్న, ఇవాళ రెండు, ఇదొకటి. ఇంకా రేపు ఎప్పుడన్నా చేసి మొత్తం మీద కూడా చూపిస్తాను మీకు, మొత్తం కంప్లీట్ అయినా కూడా చూపిస్తాను. ఇప్పుడైతే అవి చూపించాను నాన్న, నువ్వు వెళ్ళి తీసుకొచ్చి అక్కడ పెట్టి అందరికీ.
తీసుకొస్తాను. ఇదిగోండి, ఇవి మా మమ్మీ నిన్న రెడీ చేసింది. ఆల్రెడీ మీకు మా మమ్మీ చూపించింది కదా, పెయింట్ వేసేటప్పుడు కట్ చేసేటప్పుడు ఇలా స్టార్ మోడల్ అండ్ ఇది ఇంకొకటి అనమాట ఫ్లవర్ మోడల్. ఈ రెండు యాక్చువల్లీ పైన లిటిల్ గార్డెన్లో పెడదాం అనుకున్నాము, బట్ ఏంటంటే ఇవి బాగున్నాయి కదా అని చెప్పి ఇలా పెట్టామన్నమాట. ఏంటి ఇంట్లో మమ్మీ హాల్లో కానీ లేదా మెయిన్ డోర్కి కానీ హ్యాంగ్ చేస్తా అని చెప్పారు. సో ఇదన్నమాట, ఇలా మనం ఏదన్నా వేసుకోవచ్చు ఇక్కడ. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐడియా. ఇప్పుడు మా మమ్మీ అవి చేస్తున్నారు కదా, ఇవేమో పైన లిటిల్ గార్డెన్లోకి అనమాట. ఇదిగోండి ఈ రెండు ఇలా. ఇదిగోండి ఇది ఒకటి పువ్వు మొల. నాకు ఇవి చూస్తుంటే నిన్నటి నుంచి పూల జడలు వేస్తారు కదా, అంటే ఒరిజినల్ పూలతో కాకుండా ఇలా డిజైన్ డిజైన్తో వస్తున్నాయి కదా ఇప్పుడు, అవే కనిపిస్తున్నాయి మమ్మీ.
నీకు నీకు వేస్తాలే, నీ పూల జడ కడతాలే, నీకు జడ కడతాను అన్నటి నుంచి మా అమ్మాయి పూల జడలా ఉంది పూల జడలా ఉందని చెప్తుంది.
వద్దు వద్దు
ఒక వీడియోలో వేసి చూపిస్తాలేండి ఊరక సరదాగా, బాగుంటుంది, ఐడియా కూడా బాగుంది.
అంటే
ఎప్పుడన్నా ఇప్పుడు రంగులు రంగులు వస్తున్నాయి కదా ఎలాగూ, అలా కూడా చేయొచ్చు అనమాట. మీ బుజ్జమ్మ ఖాళీగా ఏముండదండో, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. మన వీడియోలోకి వస్తే మంచి మంచి ఐడియాస్ ఉంటాయి, అదనమాట. బాగుంటుంది, చూసేయండి.
మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాం, ఓకేనా?
ఇంకెందుకు, కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
ఈ రెండే కాదు, అది కూడా చూపించుకో మళ్ళీ మూడోది కూడా దండ.
ఇదిగోండి మూడోది, ఇది ఇది చిన్ని పూల జడ అనమాట. ఇలా చిన్న పిల్లలు ఉంటుంది కదా, సో అది.
మళ్ళీ వీడియో చూద్దామని చెప్పు, సెకండ్ పార్ట్ పెడతామని చెప్పు. మొత్తం రెడీ అయినా చూద్దాం,
నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత మమ్మీ కూడా తయారు చేస్తున్నారు కదా, ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం నీట్గా వేరేది సెకండ్ పార్ట్లో చూద్దాము. మా మమ్మీ ఆ మా మమ్మీ కలర్స్ వేయడము, నెక్స్ట్ దాన్ని ఇంకొక వెరైటీగా ఎలా చేస్తుంది, గార్డెన్లో పైన ఎలా డెకరేట్ చేస్తుంది ఏంటి అనేసి ఇవన్నీ చూసేద్దాము.
పెద్దగా అయితే వీడియో.
ఎందుకంటే ఈ వ్లాగ్ ఆల్రెడీ పెద్దగా అయిపోతుంది, లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇలా మనం గోడకు కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట.
సబ్స్క్రైబ్ చేసుకున్నాను
ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
నోటిఫికేషన్
బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే కనుక నోటిఫికేషన్ వస్తుంది. సో మేము పెట్టే
ఏం నోటిఫికేషన్ వస్తుంది మేము పెట్టగానే?
పెట్ ఆ వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది కదా మీకు, సో మీరు చూడడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా?
చెప్పండి. ఇదిగో ఇలా అన్నమాట.
అది ఇంకొక ఇది వీడియో పెద్దగా అవుతుంది కదా, సెకండ్ పార్ట్ కింద ఇంకొక వీడియో చేద్దాము. అంటే ఈ కలర్లు వేసేయి, మళ్ళీ పైన డెకరేషన్ అంతా కూడా నేను చూపిస్తాను మొత్తం అయిపోయిన తర్వాత కూడా అన్నీ కలిపి కూడా. ఇంకొక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే వెయిట్ చేస్తారు వీడియో కోసం. తప్పకుండా మీ బుజ్జమ్మని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. చిన్న చిన్న ఐడియాస్ తోటి, ఖర్చు లేని ఐడియాస్తో మీ ముందుకు వస్తుంది అనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వీడియో చూసేయండి. అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ చాలా మందికి పనికి వస్తుంది. సరేనా? ఇలాంటి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కొత్త వారికి పాత వారికి సబ్స్క్రైబర్లందరికీ నమస్తే. Thank you thank you thank you very much నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామా? ఇప్పుడైతే ఈ Video success చేయండి అబ్బా.
Okay, bye.
మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. బాయ్, సీ you. నేను మీ బుజ్జమ్మ. Thank you అందరికీ నమస్తే. మళ్ళీ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్.